ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి. భారతదేశ రాజకీయాల్లో కావచ్చు, స్వతంత్ర ఉద్యమంలో కావచ్చు, ఒక మాదిగ కులస్తుడిగా అణగారిన వర్గాల నుండి రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టిన బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశంలో మొట్టమొదటి మాస్ పొలిటికల్ లీడర్గా గుర్తింపు పొందిండు. చిన్ననాటి నుండే అసమానతలను, అంటరానితనాన్ని స్వయంగా అనుభవించిన బాబు జగ్జీవన్ రామ్ బాల్యం నుండే, పాఠశాల స్థాయి నుండే కూడా అడుగడుగున తన పోరాటాన్ని నిర్మించుకుంటూ ముందుకు జ ముందుకు సాగిండు. అదే క్రమంలో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బీహార్ రాష్ట్రంలో జన్మించిన బాబు జగ్జీవన్ రామ్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో డిప్రెస్డ్ క్లాసెస్ అనే ఒక పార్టీని స్థాపించి పద్నాలుగు మంది యువకులను బరిలో దింపి పద్నాలుగు పద్నాలుగు స్థానాలను గెలుచుకున్న మొట్టమొదటి దళిత లీడర్గా కూడా ఆయన చరిత్ర సృష్టించిండు. ఆ క్రమంలోనే ఆయన ఆజాద్ చంద్రశేఖర్ను కావచ్చు, సుభాష్ చంద్రబోస్ను కావచ్చు, గాంధీజీని కావచ్చు, నెహ్రూజీని కావచ్చు, వీళ్ళందరినీ వీరందరి దృష్టిని ఆకర్షించగలిగిండు. ఆ క్రమంలోనే జైల్లో ఉన్న సందర్భాల్లో గాంధీ గారికి అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారికి స్నేహ స్నేహం ఏర్పడింది. ఆ క్రమంలోనే సుభాష్ చంద్రబోస్ అదేవిధంగా ఆజాద్ చంద్రశేఖర్ వాళ్ళ ప్రోత్సాహంతో కావచ్చు, వాళ్ళ వాళ్ళు కాంగ్రెస్లోకి రమ్మని అడగడంతో ఆయన కాంగ్రెస్లో చేరడం, ఆ తర్వాత కాంగ్రెస్లో ఒక పెద్ద లీడర్గా ఎదగడం, కార్మిక లీడర్గా, రైల్వే శాఖ మంత్రిగా, ఇట్లా దాదాపు యాభై సంవత్సరాల పాటు ఎక్కడ కూడా ఓటమి పాలు చెందకుండా గెలిచిన ఏకైక లీడర్గా కూడా ఆయన భారతదేశంలో ఒక గొప్ప చరిత్రను రాజకీయంగా లిఖించిండు. బేబీ మినిస్టర్ అనేది ఆయన, ఎందుకంటే ఆయన ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే బీహార్ నుండి శాసనసభకు ఎన్నికైండు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల్లోనే ఆయన కేంద్ర మంత్రిగా కూడా ఆయన సేవలు ప్రారంభించిండు. ఆ క్రమంలో ఆయనను బేబీ మినిస్టర్గా కూడా ఆయనను కొనియాడేవారు. ఆయన దాదాపు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల పాటు నిర్విరామంగా ఎలాంటి అపజయం లేకుండా భారతదేశ రాజకీయాల్లో కొనసాగిన ఏకైక లీడర్ బాబు జగ్జీవన్ రామ్. ఆయన కుమార్తె మీరా కుమార్ గారు మన రాష్ట్రపతిగా కూడా గతంలో ఉండేవారు.
రాజీవ్ ఇందిరాగాంధీతోటి విభేదాల అనంతరం జనతా పార్టీలో చేరిండు. ఏకంగా ఇందిరాగాంధీని కూడా ఎదిరించి ఉప ప్రధాని స్థాయికి ఎదిగిండు. ఒక అడుగు దూరంతో ప్రధానమంత్రి పదవిని కూడా కోల్పోయిండు. నిజంగా కొంతమంది కాన్షీరామ్ గారు లాంటి వాళ్ళు కావచ్చు, ఇప్పుడున్న ఆ బహుజన లీడర్లు కావచ్చు, ఇదే బాబు జగ్జీవన్ రామ్ గారు కాంగ్రెస్లో చేరకుండా ఒంటరిగా పార్టీను నిర్మిస్తూ గనక వెళ్తే మొట్టమొదటి దళిత ప్రధానమంత్రిగా కూడా ఆయన చరిత్రకెక్కేవారని వారని కూడా కొనియాడుతుంటారు. కాబట్టి దేశ రాజకీయాలలో బాబు జగ్జీవన్ రామ్ గారిది మరువలేని పాత్ర, దళిత రాజకీయాల్లో కావచ్చు ఆయనది మరువలేని పాత్ర. దళితులకు ఒక స్ఫూర్తిదాయకంగా, బీసీలకు ఒక స్ఫూర్తిదాయకంగా, అదేవిధంగా ఎస్టీలకు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా మొట్టమొదట పార్టీని పెట్టి గెలిపించి ఎదగొచ్చు, మనం కూడా ఒక సంకల్పం ఉంటే కావచ్చు, ఒక పోరాటం ఉంటే కావచ్చు ఎదగొచ్చని నిరూపించిన మొట్టమొదటి దళిత లీడర్. ఒక అంబేద్కర్ గారితో విభేదాలు ఆ కోణాన్ని తప్పిస్తే మిగతా జీవితం అంతా కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు పోరాటంతో ముందుకెళ్ళిండు. కాబట్టి ఆయన ఆయనను మనం స్మరించుకోవాల్సిందే, ఆయన సేవలను కొనియాడవలసిందే.